ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు, రెడీ అయ్యి. సో ఈరోజు మండే కదా, సో లక్ష్మికి రెస్ట్. సో నేనైతే తీసుకోలేదు. సో కొద్దిగా వర్క్ అది ఉందన్నమాట ఎక్కువ, అందుకని తర్వాత ఎప్పుడు తీసుకుందామని చెప్పి రెస్ట్ తీసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఒక శివాలయం టెంపుల్ ఉందన్నమాట. ఈరోజు మండే కదా, టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. సో ఆ టెంపుల్ కట్టిన దాత కూడా ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమం చేస్తారండి. సో ఎన్నిసార్లు అంటే చాలాసార్లు అన్నదానం పెడుతూనే ఉంటారు. రెండో వారం, మూడో వారం, నాలుగో వారం చెప్తారు కదా శుక్రవారాలు. సో అన్ని రోజులు కూడా అన్నదానం పెడుతూనే ఉంటారు. అక్కడ స్కూల్ ఉంది కదా, పండుగోడల స్కూల్. స్కూల్ పిల్లలందరికీ ఒకవైపు పెడతారు, ఇంకా బయట వాళ్ళ జనాలందరికీ కూడా ఒకవైపు పెడతారు అనమాట. ఎక్సలెంట్ అనమాట అతను నిజంగా. చాలా అంటే కోటీశ్వరులు అనమాట అతను. సో ఈ విధంగా అన్నదానం అది చేస్తుంటారు, చాలా బాగా పడతారు ఫుడ్. అయితే ఇప్పుడు మనం ఆ గుడికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అనుకుంటున్నాను అది. సో వెళ్ళి దేవుని దర్శించుకొని చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చి ఈరోజు అయితే ఓట్స్ రెసిపీ, చాలా రెసిపీలు చూపించాను. ఇది వచ్చేసరికి జస్ట్ తాలింపు అది వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా లెమనీ లెమనీగా ఉంటుంది. లెమన్ కూడా వేస్తాను. సో గుడికి వెళ్ళిపోయి వచ్చేద్దాం పదండి, let's go. మళ్ళీ వచ్చింది, రెడీ అయింది. దా బొట్టెట్ట లేట్ బొట్టెట్టు పిల్లల కొనుక్కో. గుడికి గుడికి వెళ్తున్నాము. యాక్చువల్గా తోటపల్లి వెళ్దాం కానీ చాలా దూరం, లేదంటే తోటపల్లి వెళ్ళాను. సో ఇంకెట్ చేస్తారా?
ఓం ఆపోయిష్టామే గుణభాగానుభూత్యేన దనాతనామహేరణాయ చక్షసే యోవశివతరం తస్య భాజ్యతే నః ఉసితీరవమాసర. అమ్మ, మీరందరూ కలిపి చెంబుతో నీళ్ళు వేసేయండి. అక్కడ వాళ్ళందరూ నెమ్మదిగా ఇస్తాను, నీకే ఇచ్చేస్తాను. ఆ కచ్చేసి అందులో అలాగే ఆవిడ దగ్గర కట్టున్నది వేసుకోండి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యస్య సాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం వృతాన్మతశేషాణः యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతో జాయాగుచ్చ పురుషం పాదోంతరిక్షం శీష్ణోర్జవర్వతః పద్యాం పద్యాం భూమిధరో పునః యత్పురుషేణ హవిషా దేవయజ్ఞమతన్వత వసంతో సాధ్యం దేవ యజ్ఞం అబద్ధం పురుషం తం యజ్ఞమరిష పురుషజాతమకృతः తేన దేవాయంత సాధ్యాయ ఋషయచ్చయే. ఓం చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో. బొట్టు చేతితో పెట్టుకుంటారా, డబ్బాతో పెట్టుకుంటారా? ఆడవాళ్ళకి అడుగుతున్నాను, చెప్పండి. చేతితో పెట్టుకున్నప్పుడు చేతితో వేయించారమ్మా పరమేశ్వరుడికి. ఎన్నిసార్లు చెప్తాం, ప్రతి వారం చెప్తున్నాం, పక్క వాళ్ళకి ఏం చెప్పడం. చోర్మ అమృతం గమయ గంధద్వారాంతరసాం నిత్యపుష్టాంగరీశ్వరీం ఈశ్వరీం సర్వభూతానాం దమనేశ్వరీం అపమృత్యుదోష పరిహారార్థం సకల విద్యా ఉద్యోగ ఆరోగ్య వ్యాపార వస్తు వాహన ప్రాప్తిరస్తు.
అలాగా మీ దగ్గర ఉన్న వస్త్రాలు, యజ్ఞోపవీతాలు, శ్వేత యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. సర్వాణి రూపాణి విచక్షతీరః నామాని కృత్వే అభివందనే దాస్తే ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కూడా పట్టుకోండి. మీ యొక్క కామ్యములు మనసులో తలుపుకుంటూ ఆ స్వామి వారికి అలా నమస్కారం చేసుకోండి. శివ విష్ణువాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ నమః, మృగప్రాణ్యే నమః.
ఫ్రెండ్స్, గుడికి వెళ్ళాం, గుడి దర్శనం అయిపోయింది, అభిషేకం చేయించాం దేవుడికి. చాలా బాగా చేశారండి. బాగుందా గుడి? దేవుడి పేరు చెప్పు.
దేవుని పేరు
ఏయ్, దేవుడి పేరు చెప్పు.
ఇది శివాలయం.
శివాలయమా? శివుడు గుళ్ళన్నీ శివాలయమే.
శివుడు.
దేవుడి పేరు ఏంటి చెప్పు.
దండే మొండి.
దండి మొండి, దిండి మొండి కాపలాదారులు గుడికి.
ఏం పేరు మరి తెలీదు దేవుడు.
దేవుడి పేరు పశుపనాథ స్వామి. దా చూద్దులే, రేపు తెల్లారైపోతుంది చూస్తారు. ఫ్రెండ్స్, మీకు కాశీ విశ్వేశ్వర స్వామి అని చెప్పాను. యాక్చువల్గా కాశీ విశ్వేశ్వర స్వామి కాదు, పసుపునాథ స్వామి, అదే శివాలయం అన్నమాట ఇది. సో దేవుడి పేర్లు కన్ఫ్యూజ్ అంటే పలకడం రావట్లే. రోజు గుడికొచ్చి 4 మంత్రాలు అవి నేర్చుకుంటే పలకడం వస్తుంది. ఎంతసేపు మారిపోయింది కులోకం.
సో ఇంకా ఆకలేసేస్తుంది, ఇంటికి వెళ్ళి ఓట్స్ రెసిపీ చేసేద్దాం. తినేసి పిల్లలకైతే క్యారేజ్ పంపించలేదన్నమాట, వాళ్ళకి కూడా క్యారేజ్ ప్రిపేర్ చేద్దాం. లెమన్ రైస్ ఏదో చేసి పట్టుకుని వచ్చేద్దాం. పదండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి. Thank you, let's go. Friends, ఇప్పుడైతే ఓట్స్ ఉప్మా అనమాట ఇది. సో లైట్గా ఆయిల్ వేసి జీలకర్ర వేసాను, కొద్ది పోపులు వేసాను, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు వేసి లైట్గా సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మగ్గుతాయి కదా. ఈ ముక్కలు బాగా ఉడికిన తర్వాత బాగా మెదిపేసి కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా పసుపు వేసి మరిగిన తర్వాత ఓట్స్ వేసేయడమే. ఓట్స్ వేసిన తర్వాత అలాగా తిప్పేసి దించుకొని నిమ్మకాయ పిండుకొని తినేస్తే అద్దరిపోద్ది. అలాగే ఇక్కడ ఈ స్టవ్ వెలిగించుకున్నాను, ఇది కూడా బాగా మరిగింది, అదే కాలింది కళాయి. సో దీంట్లో అయితే ఇప్పుడు పిల్లల కోసం పులిహోర లెమన్ రైస్ చేస్తున్నాను. సో చేసి బాక్స్ కట్టేసి పంపించేద్దాం. ఇంకా మనకి 40 నిమిషాలు టైం ఉంది, 12 గంటలకు అనమాట లంచ్ అవర్. ఈ లోపు చేసి వాళ్ళకి బాక్స్ ఇచ్చేద్దాం. దీని మీద మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి ఓట్స్ ఉప్మా రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసేద్దాం. సూపర్. మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళాను. అప్పట్లో డైలీ ఇదే టిఫిన్ తెలుసా. యాక్చువల్గా గ్రీన్ పీస్ ఉంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా సీజన్ రాలేదు కదా గ్రీన్ పీస్ది, వచ్చినప్పుడు చేద్దాం. ఫ్యాంటాస్టిక్. ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్కి వచ్చాం. ఈరోజు ప్రోటీన్ లేదు, ఈరోజు మరి ట్రెడిషనల్గా పాలకూర పప్పు. పాలకూర పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ వేపుడు వేసుకున్నాం, కాకరకాయ వేపుడు తినేస్తున్నాం.
సో చిన్నప్పుడైతే కాకరకాయ ఛీ, కాకరకాయ ఎవరు తింటారు అనిపించేది. పెద్ద అయ్యాక చదువుకున్న తర్వాత కాకరకాయ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని తెలిసిన తర్వాత మనకి రుచితోటే పని ఉండదు. అందుకే ఇలాగా డీప్ ఫ్రై దగ్గరికి ఫ్రై చేసుకుని తింటే వేడి వేడి అన్నంలో మజా వస్తుంది. సూపర్ బాగుందా? లక్ష్మి అసలు కాకరకాయ ఇష్టం ఉండదు. బలవంతంగా తీసుకొని బలవంతంగా ముక్కలు కొట్టించి ఫ్రై చేయించి తినాలి అమ్మాయి అప్పుడప్పుడు. తినరా పండు.
వాళ్ళకి అడగలేదా?
వారం కోసం
చేదు లేదు అసలు.
ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేడి నీటిలో ఉప్పున పసుపు వేసి కడిగితే చేదు అంత అనిపించదు.
లేదు చేదు. పండుడు కూడా బాగా గీసాడు కదా.
స్పాట్స్ వెతుక్కోండి.